హయత్ నగర్ పరిధిలో గల blossom city, Lakshmi Ganapathi colony, Durganagar మరియు మిథిలానగర్, బృందావన్ కాలనీ, లక్ష్మీప్రియ కాలనీ పిల్లతో పాటుగా వివిధ బస్తీల JACల ఆధ్వర్యంలో జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో పర్యాటక యాత్రికులపై ఉగ్రవాదులు జరిపిన దాడిని ఖండిస్తూ పాకిస్తాన్ ఉగ్రవాదులను అంతమొందించాలని భారత ప్రభుత్వాన్ని కోరుతూ హయత్ నగర్ పరిధిలో గల వివిధ కాలనీల అసోసియేషన్ సభ్యులు భారీ ఎత్తున పాల్గొని ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన భారతీయులకు క్రొవ్వొత్తులతో నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా అడ్వకేట్ రామ్మోహన్ మాట్లాడుతూ భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని కులమతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ములు కలిసి ఉన్నటువంటి సందర్భంలో ఈ పాకిస్తానీయులు మరియు బంగ్లాదేశస్తులు ఎంతోమంది ఉగ్రవాదులు మన భారతదేశంలోకి అక్రమంగా చొరబడమే కాకుండా మన ఆస్తులను, మన సంపదలను కొల్లగొడుతూ హిందువులను టార్గెట్ చేసి దేశంలో హిందువులు లేకుండా అంతమొందించే లక్ష్యంగా దాడులు చేసి హిందువులను చంపుతున్నారని, అది వారి హేయమైన చర్య అని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే స్పందించి దేశంలో అక్రమంగా చొరబడిన వారు అందరూ భారతదేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలని ఆదేశించగా ఇప్పటి వరకు తాత్కాలిక పర్మనెంట్ వీసాలు ఉన్నవారు మాత్రమే వెలుగులోకి వచ్చారని, ఇంకా అక్రమంగా చొరబడిన పాకిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలకు సంబంధించిన అక్రమ చొరబడిదారులు చాలామంది ఉన్నట్లుగా ప్రజలకు అనుమానాలు ఉన్నాయని, అలాంటి వారిపై పూర్తి స్థాయిలో సోదాలు నిర్వహించి అక్రమార్కులను అందరినీ గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. మన దేశం బార్డర్ దాటించాలని, అలాంటి వారిని మన దేశంలో ప్రోత్సహిస్తూ వారికి సహకరిస్తున్న వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మన భారతీయులు ఆహ్లాదకర వాతావరణం కోసానికి అక్కడ ఇండియన్ స్విట్జర్లాండ్ అని కూడా అంటారు. అక్కడ కుటుంబంతో సేద తీద్దామని ఉన్న సమయంలో ఈ టెర్రరిస్టులు, ముస్కరులు అమానుషంగా అక్కడికి వచ్చి తప్ప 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 అని చెప్పి కాల్చివేయడం జరిగింది. ఇది ఒక హేయమైన చర్య. ఇది మనంతా భారతీయులము, హిందువులమే వస్తుంది. అది అందరూ గుర్తించి పెట్టుకోవాలి. అదేవిధంగా నూట నలభై ఐదు మంది భారతీయులంతా ఒక్కసారి లైన్లో నిలబడి అంటే ఈ టెర్రరిస్టులే కాదు, ఈ టెర్రరిస్టులను పోషిస్తున్న దేశాలు కూడా కొట్టుకుపోతాయి. ఆ విషయం ఖబర్దార్ మీకు చెప్తున్నాం. భారతీయులు శాంతి కాపుకులు కాదు. ఆ కాలం మారింది. ఈ రోజు ప్రతి ఇంట్లో శివాజీ ఒక సంబూజిరావు పుట్టారు.